నేను మీ దిలీప్‌ని. ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి వారి ధనుసు రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, ధనుసు రాశికి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మీనరాశి వారు అందరికీ కూడా, అంటే ఈ ఆగస్ట్ నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జన్మించిన వారు అందరి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ ధనుసు రాశి కోసం చూసుకున్నట్లయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా చదువులో చాలా ముందుంటారండి. వాళ్ళకి చదువుకోవాలనే కోరిక, సంకల్పం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న అవరోధాలు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ గానీ, లేదంటే మనీ ప్రాబ్లమ్స్ గానీ చాలా ఎక్కువగా చూస్తుంటారు ధనుసు రాశి వాళ్ళు. కానీ వీళ్ళ కెరియర్ ఏదైతే ఉందో, అంటే ఒక ఇంటర్మీడియేట్ దాటిన తర్వాత ఇంజినీరింగ్ గానీ, లేదంటే ఒక ఎంబీబీఎస్ చేయడం గానీ, ఏదైనా సరే అక్కడి నుంచి కూడా వీళ్ళ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అవుతుంది. వీళ్ళు చదువులో ఇంకా ముందుకు వెళ్తారు. మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. మంచి మ్యారేజ్ సంబంధాలొస్తాయి. అలాగే వీళ్ళ జీవితంలోని వీళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం, భార్య పిల్లల్ని చాలా చక్కగా చూసుకోవడం, అలాగే జీవితంలో వీరు అనుకున్నటువంటి శిఖరాలకి వీరు అందుకోవడం. అందుకే మనకి ధనుసు రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే మాత్రం బ్యూటిఫుల్ పర్సన్స్ అంటారండి. చాలా అందం, ఆప్యాయత, నెమ్మదిగా ప్రేమగా మాట్లాడడం, అలాగే భార్య పిల్లల్ని కూడా ఎంతో అపురూపంగా చూసుకోవడం, అలాగే అన్నదమ్ముల్ని, సిస్టర్స్‌ని, అమ్మని, నాన్నని అందరిని కూడా చాలా చక్కగా చూసుకోవడం. ప్రతి ఒక్కళ్ళ మీద కూడా వీళ్ళకి వీళ్ళకి ఏదైతే ఒక మైనస్ అంటే ఏదైనా ఉన్నది అంటే ఒక కోపం. ఆ వెంటనే కోపం చూపిస్తారు. కానీ ఆ వెంటనే వీళ్ళలో ఉన్నటువంటి ప్రేమ కూడా అలాగే బయటకొచ్చేస్తుంటది. వెంటనే మళ్ళీ వెంటనే ఎంత కోపం అయితే వచ్చిందో అంతే చల్లబడిపోతుంటారు. అలాగే వీళ్ళ కోపంలో కూడా ప్రేమ అనేది దాగుంటుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళది మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థిక పరమైనటువంటి విషయాలు తొందరపాటు నిర్ణయాలు చాలా ఎక్కువగా తీసుకుంటారు. దీనివలన డబ్బు విషయంలో కొంచెం లాస్ అయ్యే ప్రమాదం కూడా వీళ్ళ జీవితంలో చాలా ఎక్కువగా ఉంటుంది. నమ్మిన వారు కూడా వీళ్ళని ఎక్కువగా మోసం చేసే అవకాశం ఉంటుంది. అలాగే ప్రేమ విషయంలో కూడా కొంచెం మోసపోయే అవకాశాలుంటాయి. అలాగే జీవితంలో మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించడంలో వీళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. చాలా గొప్ప ఆలోచనలు, వ్యాపార రంగంలో అయితే అద్భుతమైనటువంటి వ్యాపారం చేస్తారు. మంచి తెలివితేటలు. ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు ఎక్కడుంటే అక్కడే వీడు రాజురా అన్నట్టుగా బ్రతుకుతారు. ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపే మనస్తత్వం కాదు, 10 మందికి పెట్టేటువంటి మనస్తత్వం. అలాగే ఎక్కడ ఎప్పుడు కూడా నవ్వుతూ, ఎంత బాధున్నప్పటికీ కూడా మనసులోనే దాచుకుంటూ పెదాల మీద నవ్వుని పంచడం అనేది వీళ్ళని చూసే నేర్చుకోవాలండి. మరీ ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళలో ఉన్నటువంటి ఇంకో గొప్ప లక్షణం ఏంటంటే దాన ధర్మాలు.
ఎడమ చేత్తో చేస్తే కుడి చేతికి తెలియకూడదు. కుడి చేత్తో దాన ధర్మం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదంటారు. కానీ వీళ్ళు చేసేటువంటి గొప్ప గొప్ప దాన ధర్మాల్లో మనం చాలా చెప్పుకుంటూ పోతే అసలు వీళ్ళకి పక్షులన్నా ప్రేమ, జంతువులన్నా ప్రేమ, మనుషులంటే ఇంకా ప్రేమ. పాపం ముసలి వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలి. లేదు ఏదైనా డాగ్స్ ఏమైనా కనిపిస్తే పాపం వాటికి ఆకలితో ఉన్నాయంటే వెంటనే ఏ షాప్‌కైనా ఎళ్లి ఒక బిస్కెట్లు కొని పెట్టడం గానీ, లేదంటే పైన పక్షులకి నీళ్లు పెట్టడం గానీ, ఆహార ధాన్యాలు ఇవ్వడం గానీ, ఇలా అంటే మీరు ఒక్కటి ఆలోచించండి. జీవితంలోని జంతువుల్ని ప్రేమించేవాడు మనుషుల్ని ఇంకెంతగా ప్రేమిస్తాడు. అలాగే తల్లిదండ్రులను ప్రేమించేవాడు భార్య పిల్లల్ని ఇంకెంత బాగా ప్రేమిస్తాడు. ఇవన్నీ కూడా మనం ధనుసు రాశి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. అలాగే వీళ్ళకి పాపం కష్టాలు కూడా అలాగే వస్తాయండి. అది కూడా నమ్మిన వాళ్ళు మోసం చేయడంతోటి. అలాగే పాపం వీళ్ళకి తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం. అలాగే అందరినీ కూడా నమ్మి డబ్బులు అప్పులు ఇవ్వడం. మన అనుకునే వారిని అంటే ఆడు ఎందుకు పనికిరాని వాడిని తల మీదకి ఎక్కించుకొని వాడి చేత కూడా మన మాటలు అనిపించుకోవడం. వాడు మన జీవితంలో ఎనఫ్ అనమాట. అంటే మనకు అసలు మన దగ్గరికి సరిపోడు. కానీ అలాంటి వాడు కూడా మనల్ని మాటలు అనిపించుకునేటువంటి పరిస్థితికి మనమే దగ్గరికి తెచ్చుకుంటాం. మన తల మీదకి ఎక్కించుకుంటాం. అలాంటి మనుషుల్ని కూడా మీరు దూరంగా ఉంచండి. శత్రువులకి మీరు ఎంత దూరంగా ఉంటే మీ జీవితం అనేది అంత ముందుకు వెళ్తుంది. అంత ప్రేమ ఆప్యాయతలు కలిగా ఉంటుంది. అలాగే మీరు ఆగస్ట్ నెల నుంచి కూడా మరీ చూసుకున్నట్లయితే ఈ ఆగస్ట్ నెల నుంచి ఈ ఆగస్టులో జన్మించిన వారు మనకు ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. మీరు ఆర్థికంగా స్థితిమంతులయ్యే అవకాశం, మంచి ఉద్యోగ అవకాశాలు, చదువు, ఆర్థిక వృద్ధి, ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకి ఆగస్ట్ నెల నుంచి కూడా ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అనేది చెప్పుకోవాలి. మనం ప్రతి విషయంలో కూడా విజయం అనేది సాధించుకోగలుగుతాము. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రిలేషన్‌షిప్ గాని చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మీ కుటుంబం మీద కొంచెం నరఘోష అనేది ఉంటుంది. మీరు కొంచెం ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా మీ లైఫ్ అనేది మాత్రం మహా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. ఇలా చాలా మంచి మంచి విషయాలు ఇంకా చాలా చెప్పుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.